ఒక అడవిలో రాము అనే ఒక అందమైన చిలుక తన కుటుంబంతో సహా ఒక చెట్టు పైన నివసిస్తూ ఎంతో ఆనందంగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేది. రాము కుటుంబంలో మణి అనే ఒక అందమైన చిలుక ఉండేది. ఆ కుటుంబంలో తానే చాలా చిన్నది కాబట్టి తనను ఎంతో ప్రేమగా గారాబంగా పెంచారు. మణికి ప్రతిరోజు వివిధ రకాల ఆహారాలను తెచ్చి ఇచ్చేవారు. కానీ మణి ఏది తిన్నా రుచికరంగా లేదు అని చెప్పి పాడేసేది. ఒకరోజు ఆహారం తినను అని చెప్పి మారం చేసి అలా పడుకొని ఉండిపోయింది. ఆహారం మానేసిన మణిని చూసి రాము వెంటనే రవిని పిలిచి అడవికి వెళ్ళి వివిధ రకాల ఆహారాలను తీసుకొని రమ్ము అని చెప్పి పంపిస్తాడు. అది వినగానే రవి ఆహారం తీసుకొని రావడానికి చెట్ల దగ్గరికి బయలుదేరుతాడు. రవికి చెట్టుపైన కొన్ని పలహారాలు కనిపిస్తాయి. అది చూడగానే వెంటనే అక్కడికి వెళ్తాడు. కొన్ని రకాల పలహారాలను తీసుకొని తమ్ముడి దగ్గరకు బయలుదేరుతాడు. రవి రాకను గమనించిన రాము వెంటనే, మణి లేవు, నీ కోసము మీ అన్నయ్య పలహారాలు తెచ్చాడు అని చెప్తుంది. రవి తీసుకొని వచ్చిన పలహారాలను తిన్న మణి, చిచ్చి చాలా దరిద్రంగా ఉన్నాయి, ఇవి కూడా ఒక పలహారమేనా, నాకు ఇలాంటివి నచ్చవు, నాకు చాలా రుచికరమైన పలహారాలు కావాలి అని మారం చేస్తుంది. రాము రవిని పిలిచి ఇలా అంటాడు, నీవు వెంటనే మహాముని అయిన కాశీ దగ్గరకు వెళ్ళు, ఇక్కడ జరిగింది అంతా వివరించు, తనే సమస్యకు ఒక పరిష్కారాన్ని చెప్పగలడు అని చెప్తాడు. అది విన్న వెంటనే రవి మహాముని అయిన కాశీ దగ్గరకు బయలుదేరుతాడు. ఒక చెట్టు కింద ధ్యానం చేస్తున్న కాశీని చూసి రవి దగ్గరికి వెళ్తాడు. మహాముని అయిన కాశీతో రవి జరిగింది అంతా చెబుతాడు.
అది విన్న కాశీ చిలుకతో ఇలా అంటాడు, నేను రేపు మీ రాజ్యానికి వస్తాను. వచ్చి మీ సమస్యకు పరిష్కారాన్ని అందిస్తాను. ఇక నువ్వు వెళ్ళు అని అంటాడు. అక్కడికి చేరుకున్న కాశీ చిలుకను చూసి మనసులో ఇలా అనుకుంటాడు, దీనికి ఆహారం విలువ తెలియదు కాబట్టి దీనికి ఆహారం విలువ తెలిసేలా చెయ్యాలి అని అనుకుంటాడు. ఓ మణి, నువ్వు నా వెంట రా, నీవు ఇంతవరకు తినని ఆహారాన్ని నీకు అందిస్తాను. అంతటి రుచికరమైన ఆహారాన్ని నువ్వు ఎప్పుడూ తిని ఉండవు అని అంటాడు. కాశీ మణిని తీసుకొని బయలుదేరుతాడు. అలా అందమైన నదులను, సెలయేర్లను దాటుతూ ముందుకు వారి ప్రయాణం సాగుతూ ఉంటుంది. కాశీ మణితో ఇలా అంటాడు, ఇప్పటికే చాలా ఆలస్యం అయినది, చీకటి పడుతున్నది. కాబట్టి ఇక్కడే మనము ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకొని రేపు ఉదయం బయలుదేరుతాము అని అంటాడు. రాత్రంతా విశ్రాంతి తీసుకొని లేచిన తర్వాత వారి ప్రయాణం మళ్ళీ మొదలవుతుంది. కాశీ నివసించే ప్రాంతానికి చిలక చేరుకోగానే రాత్రంతా ఆహారం లేక ఎంతో ఆకలిగా ఉన్న చిలక మాడిపళ్ళను చూడగానే బయలుదేరి తినడం మొదలుపెడుతుంది. చూడు మణి, నువ్వు తినే ఈ పండు కొత్తది కాదు. ప్రతిరోజు మీ కుటుంబము నీకు తీసుకుని వచ్చి ఇచ్చే పండే ఇది. కానీ నువ్వు ఈరోజు ఇంత ఆనందంగా తింటున్నావు అంటే దాని అర్థము నీకు తెలుసా? ఆకలిగా ఉన్నప్పుడే ఆకలి విలువ తెలుస్తుంది. నీవు నిన్న ఉదయం నుంచి ఏమీ తినలేదు కాబట్టి నీకు ఈ పండు చాలా రుచికరంగా అనిపించింది అని చెబుతాడు.